సార్ మై నేమ్ ఇస్ చిత్ర చిత్ర ఓ సార్ చెప్పారు నీకోసమే నా రే అరే ప్రణయ్ నిన్నే ఇట్రా సార్ ఈ అమ్మాయిని క్లాస్ తీసుకెళ్ళు అంటే నేను ఇప్పుడు ఇప్పటికిప్పుడు అయ్యో అది అంటే సార్ ఎక్స్ట్రా వద్దు క్లాస్కి తీసుకెళ్ళు Oh. Oh. Okay, sir. I I don't don't okay. Oh. right? Straight, straight, straight. Ah, straight. Uh, hi, myself Pranay. ఇయర్ స్టూడెంట్ అవర్ స్కూల్ పర్లేదు తెలుగులోనే చెప్పు నీకు ఇంగ్లీష్ రాదా నువ్వేం పడశాను కాకు నాకు ఇంగ్లీష్ మస్తు వస్తుంది ఐ ఆమ్ ఇంగ్లీష్ పర్ఫెక్షన్ స్ట్రీను యు హరి మమ్మీ జెరీ ఆడర్గా హలో డోంట్ మేక్ మీ అంగ్రీ ఓకే అది హంగ్రీ కాదు యాంగ్రీ అంటే కోపం హంగ్రీ అంటే ఆకలి సరే సరే అది నీ క్లాస్ రూమ్ పెద్ద ఇంగ్లీష్ నాకే నేర్పిస్తుంది పిలక ముఖం పోయి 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 ఇద్దరు తీసుకున్న పోరి ముందు అవలా మొక్క కూడా చిత్రం అన్నా అంటే నీకంత వస్తుందా అంటే ఏం లేదు మచ్చా చిత్ర నేను అన్నా అన్నాక నీ మొహం చూస్తే నవ్వు వచ్చేస్తుంది నాకు తన్నుకొచ్చేస్తుంది వచ్చేస్తుంది అన్న థ్యాంక్స్ ఒక నిమిషం ఆగండి ఇది శోభన్ బాబు రింగ్ పరిస్థితి ఏంది Uh, mm, uh, uh. Excuse me. Uh. Sorry, sorry, Kartik. It's okay. Hi. Hi. Um yeah, uh. ఒక్క నిమిషం ఓకే లావణ్య నాకు హాయ్ చెప్పిందా లావణ్య నాకు సారీ చెప్పిందా నమ్మలేకపోతున్నానే డీసెంట్గా బిహేవ్ చేయాలి థ్యాంక్ యూ